అందరికీ థ్రెడ్ పైపింగ్ నేను ఎలా వేస్తాను అని అడుగుతున్నారు కదా, నేనైతే డబల్ పాదంతోనే వేసేస్తానండి. సింగిల్ పాదం లేకుండా కూడా ఇలా ఈజీగా కూడా వేసేయచ్చు. ముందైతే లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఇది నేను పైపింగ్ థ్రెడ్ ఒకేసారి తయారు చేసుకుంటానని చెప్పాను కదా, కలర్స్ కలర్స్ ఖాళీ ఉన్నప్పుడు, అందుకే ఏ కలర్తో అయినా సరే రెడీ చేసుకోవచ్చు. ఆ థ్రెడ్ అనేది మనం ఏ కలర్ పెట్టామో కూడా కనిపించదు బయటికి. నేను ఇంకప్పుడు వైట్ కలర్ పెట్టి చాలా వరకు రెడీ చేసుకున్నాను. ముందుగా అయితే మనము లైనింగ్ కట్ చేసుకుంటాం కదండి, లైనింగ్కి ఆ నెక్కి అయితే ముందు వేసేయాలి. వేసేసిన లైనింగ్ని ఇట్లా లోపల సైడ్, ఇప్పుడు మెయిన్ సైడ్ క్లాత్ పెట్టి మనము వేసుకున్న పైపింగ్ థ్రెడ్ ఉంది కదండి, అది లోపలికి ఉండాలి. ఇప్పుడు ఎలా అయితే స్టిచ్ ఫస్ట్ దానికి అటాచ్ చేసామో అదే స్టిచ్ మీద నుంచి ఇప్పుడు ఇగో చూస్తున్నారు కదా ఎలా పెట్టాను అనేది చెప్పిన దానికన్నా ఇలా వీడియోలో చూడండి క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ముందు వేసాం కదా స్టిచ్, దాని మీద నుంచే రావాలండి స్టిచ్. ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత ఎగస్ట్రా ఉన్న ఖర్చు అంతటిని తీసివేసేసి మంచిగా ఇట్లా డాట్స్ పెట్టుకోవచ్చు. మనం నార్మల్గా వేసే పైపింగ్కి ఏంటి అంటే వన్ సైడ్ మళ్ళీ స్టిచ్ వేయాలి, ఇట్లా డాట్స్ పెట్టుకోవడం కుదరదు దానికి. ఇదేంటి అంటే వన్ సైడ్ కుట్టుకుంటే చాలు. ఇగో ఇలా డాట్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే నీట్గా రౌండ్ అనేది తిరుగుతుంది. ఇలా డాట్స్ పెట్టేసేసేయండి. ఇలా పెట్టిన తర్వాత యువతల వైపుకి టర్న్ చేస్తే ఈ ఖర్చులు అన్నవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. చూసారు కదా, మనం ఏ కలర్ థ్రెడ్తో కుట్టామో కూడా ఏ మాత్రం కనిపించదండి. చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. కొన్ని కొన్ని క్లాతులు అయితే మనము పైపింగ్ వేసేవి గుచ్చుకుంటాయండి. అసలు అలాంటి క్లాతులతోటి నీట్గా ఉంటుంది కానీ వీపుకి అంతా గుచ్చుకుంటుంది, ఇష్టపడరు కదా. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే మనకి మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. మీరు ఏ క్లాత్ వేసినా ఓన్లీ మనకి పైపింగ్ ఒక్కటే కనిపిస్తుంది నీట్గా. ఇలా వేయడం నేర్చుకున్నారు అంటే మన కస్టమర్స్ కూడా పెరుగుతారు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనం ఏ పాదంతో కుడుతున్నామో అదే పాదంతో వేసేయచ్చు అనమాట, చాలా ఈజీగా. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను దీన్ని ఎలా గ్లూ పెట్టి అతికిస్తాను అన్నది అర్జెంట్ ఉన్నప్పుడు మొన్న లైవ్లో చూపించాను కదండి ఇదే బ్లౌజ్కి. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ వేసాను కదా, ఇది బ్యాక్ పార్ట్ చూడండి, సేమ్ అంతేనండి. ఖర్చులు ఇటు సైడ్కు ఉండాలి, అది పైపింగ్ అనేది అటు సైడ్ ఉండాలండి. ఏ కలర్ థ్రెడ్తో అయినా మీరు రెడీ చేసి పెట్టుకోవచ్చు. అంటే నేను ఒకేసారి తయారు చేస్తాను కాబట్టి వైట్ కలర్ పెట్టి కొన్ని చేసి పెట్టేసుకున్నా. అలాగే నేను మల్టీ కలర్ని కూడా తయారు చేసుకుంటానండి. అంటే శారీలో మనకి కొన్ని శారీస్ మెత్తడి శారీస్లో ఒక 5-6 కలర్స్ ఉంటాయి కదా, అలాంటి దానికి మల్టీ కలర్ ఎలా చేస్తాను ఏంటి అనేది కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా మీకు వీడియో క్లియర్గా చూపిస్తా. అలాగే నేను ఒకేసారి ఎలా రెడీ చేసి పెట్టుకుంటాను కూడా ఒక వీడియో పెడతానండి. ఆ రోజు చేసిందే ఉంది కాబట్టి తీయడం కుదరలేదు. ఇగో చూసారు కదా, ఇందాకట్లాగానే సేమ్ వేసిన తర్వాత ఇలా పెట్టేసేయాలి. లోపలికి మనము అటాచ్ చేసిన పైపింగ్ ఉంటుంది. ఫస్ట్ మీరు పైపింగ్ వేసేటప్పుడు ఎలా కుట్టారో అదే కుట్టు మీద నుంచి రావాలండి. మళ్ళీ పక్కన సైడ్ రాకుండా సేమ్ దాని మీదనే వచ్చేలా చూసుకోండి. అప్పుడు మనకు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. మీరు ఇందులో ఏ సెట్టింగ్ మార్చుకుంటే పని ఉండదండి. నార్మల్ పాదంతో ఈజీగా కుట్టేయచ్చు, సన్నగా వస్తుంది పైపింగ్ కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేయాలి. ఇలా వేయడం నేర్చుకుంటే ఓన్లీ మనము నార్మల్ బ్లౌజ్ కుట్టిన టైంలోనే పైపింగ్ది కూడా మనం కుట్టేయచ్చు అనమాట. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని తీసేసి ఇలా డాట్స్ అయితే పెట్టుకోండి. ఇలా పెట్టడం మూలంగా చెప్పాను కదా, నెక్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్ టర్న్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా. ఇగో చూడండి, మనం ఏ కలర్ థ్రెడ్ వేసాము ఏమీ కనిపించదండి. ఇంకా అయిపోయింది. ఇప్పుడు పైన కుట్టు అనేది ఒకటి వేసేసుకోండి, అంతే. చాలా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు. పైపింగ్ నేనైతే ఇలా వేస్తాను. ఒక్కొక్కసారి టైంని బట్టి ఒక్కో లైనింగ్ అటాచ్ చేసేసాక పైపింగ్ వేయాలని గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడు వేరే వేస్తాను అనమాట. అప్పుడు వన్ సైడ్ పాదంతోనే వేస్తాను. ఇలా అయితే మాత్రం డబల్ పాదంతో వేసేస్తాను. అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. నేను మల్టీ కలర్ పైపింగ్ అనేది ఎలా వేస్తాను ఏంటి అనేది కావాలంటే కామెంట్ చేయండి. బాయ్ అండి.